ఇప్పుడు Malvi Malhotra మీద మెయిన్
అసలు మాల్దీ చెబుతుంది నాకు Raj Tarun just co actor మాత్రమే, నాకు ఎటువంటి రిలేషన్షిప్ ఆ అమ్మాయి బేస్లెస్ కామెంట్ చేస్తుంది అంటుంది.
అందుకే అండి నేను మీకు ఏమండి, నేను మీకు ఫొటోస్ ఇచ్చాను, వీడియోస్ ఇచ్చాను, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ఇస్తాను, కాల్ లిస్ట్ ఇస్తాను, అండ్ వాళ్ళ హోటల్ స్టే ఇస్తాను. ఇంకా ఇంతకంటే ఇంకేం చెప్పాలి నాకు తెలీదు.
వాళ్ళ బ్రదర్ ఎగ్జాక్ట్ గా ఏమన్నారు చెప్పండి. వాళ్ళ బ్రదర్ కి మీరు కన్వే చేశారు కదా ఇన్స్టాగ్రామ్ లో.
నేను మీడియా ఏమండి, ఇప్పుడు Raj Tarun నేను బ్లాక్మెయిల్ చేస్తాను అంటాడు. ఇప్పుడు ఒక అన్యాయం జరిగితే ఎక్కడికి వెళ్తాం? పోలీసుల దగ్గరికే కదా వస్తాము. నేను పోలీస్ స్టేషన్కి వెళ్తాను అంటే అతను బ్లాక్మెయిల్ చేస్తున్నావు అని అంటాడు. న్యాయం కోసం ఇంకెక్కడికి వెళ్ళను?
ఇప్పుడు మస్తాన్ సాయి అనేటువంటి
అవును, దానికి కాల్ రికార్డింగ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. ఆ మెసేజ్ Malvi Malhotra వాళ్ళ తమ్ముడు చెప్పాడు, రాజ్ కూడా చెప్పాడు.
ఏమని చెప్పాడు?
ఇప్పుడు నువ్వు మళ్ళీ లోపలికి వెళ్తే బయటికి కూడా రావు అని చెప్పాడు.
ఎవరు సపోర్ట్ ఉందట వాళ్ళకి? ఎవరు సపోర్ట్
పర్టికులర్ గా Raj Tarun నోట్లో నుంచి వచ్చిన డైలాగు, వాళ్ళ డాడీ హిమాచల్ సీఎం ఫ్రెండ్, నువ్వు కేసు పెడితే వాళ్ళు పెట్టరు, లేకపోతే నువ్వు గొడవ చేస్తే వాళ్ళు చేయరు అనుకుంటున్నావా, ఇమీడియట్ గా నెక్స్ట్ సెకండ్ నువ్వు లోపలికి వెళ్తావు అండ్ బయటికి కూడా రావు. ఇది Raj Tarun నాకు ఇచ్చిన.
ముఖ్యంగా మస్తాన్ అనే వ్యక్తి మీకు కేవలం ఫ్రెండ్ మాత్రమేనా, లేకపోతే మీరు రాజ్ తరుణ్ పెళ్లి చేసుకున్నాను అన్నారు కాబట్టి ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలోకి ఆ ఫ్రెండ్ ఏ విధంగా వచ్చాడు?
అవును అని అండి, ఏమంటే ఎనిమి నుంచి ఫ్రెండ్ అయ్యాడు. అవును
అసలు మీ ఫ్లాట్ లో ఎందుకు ఉండాల్సిన అవసరం వచ్చింది?
ఏవండి, అగైన్ మళ్ళీ మీకు చెప్తున్నాను, మేము ఒక పార్టీకి వెళ్ళినప్పుడు ఆ పార్టీలో జరిగిన ఒక మైండ్ గేమ్ గొడవ నుంచి ఒక ఫియర్ వల్ల మాత్రమే నా డివైజెస్ లో ఏమంటారు వీడియోస్ తను కాపీ చేసుకున్నాడో లేకపోతే ఎవరో కాపీ చేసుకున్నాడో లేకపోతే తనవి నేను తీసుకున్నాను అన్న ఒక ఇష్యూస్ వల్ల, అండ్ అది కోర్టులో ఉంది, అది మేము సాల్వ్ చేసుకుంటాం.
అండ్ మస్తాన్ మిమ్మల్ని
దయచేసి.
ఈ కోర్టు కేసు గురించి అడగట్లేదు మేము.
కొట్టాడు, అబ్యూస్ చేశాడు అని చెప్పి Raj Tarun కొన్ని ఫొటోస్ చూపించడం జరుగుతుంది.
అవును అవును, అవి నేను చెప్తాను, అది కొట్టడం ఇది కాదు. సో గుంటూరు నేను వెళ్ళినప్పుడు వాళ్ళ చెల్లి పెళ్లికి వెళ్ళామండి. Raj Tarun నన్ను ఇన్వైట్ చేశాడు అండ్ మస్తాన్ అండ్ Raj Tarun ఏదైతే చెప్తున్నాడో అతను ఉండగా మేము ఇంట్లో రూమ్ లో ఉన్నాము అన్నది చాలా తప్పు.
ఎవరు మస్తానా?
ఎప్పుడు ఏ రోజు కూడా నేను మస్తాన్ అలా కపుల్ లాగా కలవడం అన్నది జరగలేదు. ఈవెన్ నా ఫ్రెండ్స్ కానీ Raj Tarun కానీ ఉన్నప్పుడే అతను వచ్చేవాడు. ఇప్పుడు ఇన్విటేషన్ వచ్చి వాళ్ళ చెల్లి పెళ్లికి అని ఇన్విటేషన్ ఇచ్చాడు. నేను గుంటూరు పెళ్లికి వెళ్ళాము. అతనికి వాళ్ళు పీపుల్ నేను వాళ్ళ చెల్లి పెళ్లి చెడగొట్టడానికి వస్తున్నాను అనుకుని ఒక ఫియర్ లో మాకైన గొడవకి నేను వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను.
అసలు ఎవరు మస్తాన్ సాయి? ఎవరు అసలు?
నా ఫ్రెండ్ అండి, మ్యూచువల్ ఫ్రెండ్.
ఎట్లా Raj Tarun నీకు
అంటే తన ఆక్యుపేషన్ అంటే ఏం చేస్తారు ఆయన మామూలుగా?
ఆహాహా.
మీకు తెలిసిన మీ ఫ్రెండ్ కదా, ఏం చేస్తుంటారు?
సో ఏవండి, వరలక్ష్మి టిఫిన్స్ కేసులో అతను A11 ఉన్నాడు, నేను సారీ A9 ఉన్నాడు, నేను A11 ఉన్నాను. మేము ఆ కేసు గురించి మాట్లాడడానికి మాత్రమే, మా ఫైట్ లీగల్ది మాత్రమే. ఇప్పుడు అతను రీజన్ చూపించి అంటే నాతో ఎవరు మాట్లాడకూడదండి. ఇప్పుడు నాతో డ్రైవర్ మాట్లాడినా డ్రైవర్ తో ఉన్నట్టే. ఇంకా ఇప్పుడు చూపించాలనుకుంటే ఇంకేం చేయాలి?
ఇప్పుడు మీరుంటున్న ఇల్లు Raj Tarun ఉంది, అది కాజేయడం కోసమే మీరు అంతా చేస్తారు.
లేదంటే మీరు మస్తాన్తో మాట్లాడండి. ఏవండి, Raj Tarun నాతో డైరెక్ట్ గా చెప్పాడు, నువ్వు మీడియాకి ఇలా వెళ్తా అంటే నేను నీకు ఎంత యాంటీ అవుతాను, ఎంత చేయగలను నీకు చూపిస్తాను, నువ్వు మనం కూర్చొని మాట్లాడదామంటే ఇల్లు రాసిస్తాను, మెయింటెనెన్స్ ఇస్తాను, లేదు అంటే నీకేం చేయాలో చూపిస్తాను అన్నాడు.